హనుమాన్ దేవుడి సంకల్పం. ఈ సంకల్పం చేస్తే స్వయంగా హనుమాన్ దేవుడే వచ్చి మీ కోరికలను తీరుస్తాడు. ఈ సంకల్పం చేస్తే హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మన విషెస్ నెరవేరుతాయి. కానీ ఈ సంకల్పం చేయడం ఎలా, ఎప్పుడు చేయాలి, ఇవన్నీ డౌట్స్ ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా గైస్. ఈ వీడియో చూశాక ఎక్కడ ఏ వీడియో చూడక్కర్లేదు, అంత క్లియర్గా ఇన్ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ ఇంపార్టెంట్, మీకు ఏ విష్ అయితే కావాలో అది క్లియర్గా ఫిక్స్ అవ్వాలి. ఏదైనా అది మైండ్లో క్లియర్గా ఉండాలి. కానీ ఆ కోరిక వేరే వ్యక్తిని హాని చేయకూడదు. వేరే వాళ్ళని హాని చేసేలా ఉంటే ఈ సంకల్పం చేసినా ఫలితం ఉండదు. సంకల్పం ట్యూస్డే రోజున స్టార్ట్ చేయాలి. ట్యూస్డే రోజున బ్రహ్మ ముహూర్తాన లేవాలి. చాలామందికి కన్ఫ్యూజన్ ఉంది బ్రహ్మ ముహూర్తం ఎప్పుడు అనేసి. Three thirty to five thirty లోపల. ఈ టైంలో లేచి బాత్ చేసి మంచి బట్టలు వేసుకుని, ఎస్టర్డే వేసుకున్న బట్టలు, గలీజ్ అయిన బట్టలు అస్సలు వేసుకోకూడదు. హనుమాన్ దేవుడి ఫోటో పెట్టుకుని ఇంట్లో ఉన్న దేశీ నెయ్యి దీపంలా వెలిగియాలి. దేవుడి కోసం ఫ్రూట్స్, స్వీట్స్లా ప్రసాదంలా పెట్టవచ్చు. తరువాత కూర్చోవడానికి బట్ట వేసుకుని లెవెన్ టైమ్స్ కూర్చుని హనుమాన్ చాలీసా చదవాలి. లెవెన్ టైమ్స్ చదివే అప్పుడు one or two minutes break తీసుకోవచ్చు. కానీ అదే ప్లేస్లో కూర్చోవాలి, లేవకూడదు. ఒక్కసారి కూర్చున్నారు అంటే లెవెన్ టైమ్స్ హనుమాన్ చాలీసా చదవడం అవ్వే వరకు లేవకూడదు. లెవెన్ టైమ్స్ చదివిన తరువాత మీరే దేవుడికి పెట్టిన ప్రసాదం తినవచ్చు, ఇంట్లో వాళ్ళకు కూడా పెట్టొచ్చు. లాస్ట్ ఇంపార్టెంట్, హనుమాన్ చాలీసా చదివే లాస్ట్లో తులసీదాస్ గారి పేరు బదులుగా మీ పేరు చదవాలి. ఎవరైతే ఈ సంకల్ప్ చేస్తున్నారో వితౌట్ బ్రేక్ ఇది కంటిన్యూ చేయాలి. లెవెన్త్ డే లాస్ట్లో ఒక్కసారి బజరంగ్ బాన్ చదవాలి. బజరంగ్ బాన్లో క్లియర్గా రాసి ఉంది, స్వయంగా హనుమాన్ దేవుడు మనిషి రూపంలో వచ్చి మనకి హెల్ప్ చేస్తాడు అని. ఈ సంకల్ప్ అనుకున్నంత ఈజీ అయితే కాదు. ఈ సంకల్ప్ స్టార్ట్ చేసిన హండ్రెడ్ మెంబర్స్లో ఎయిటీ మెంబర్స్ మాత్రమే చేయగలుగుతారు. ఈ సంకల్ప్ చేసేటప్పుడు చాలా నియమాలు పాటించాల్సి వస్తుంది. బ్రహ్మచార్యం పాటించాలి, అలాగే ఇవన్నీ పాటించాలి. స్వయంగా మీ లోపల హనుమాన్ దేవుడు ఉన్నట్టుగానే ఫీల్ అవ్వాలి. ఒకవేళ దీంట్లో ఏదో ఒకటి బ్రేక్ చేశారే అనుకోండి, తరువాత రోజు మీరు మార్నింగ్ లేవడానికి అవ్వదు, ఏదో ఒక ప్రాబ్లం వచ్చి సంకల్పం ఎండ్ అవుతుంది. అప్పుడు మీరు సంకల్పం స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేయాల్సి వస్తుంది. అందుకనే ఈ ప్రాసెస్ అస్సలు ఈజీ కాదు. ఎందుకంటే దేవుడు ప్రతి సెకండ్ టెస్ట్ చేస్తూనే ఉంటాడు. కానీ సంకల్పం పూర్తి చేశారే అనుకోండి, హనుమాన్ దేవుడు మీకు ఉన్న ఎటువంటి విష్ అయినా సరే నెరవేరుస్తాడు. That's it for today guys. Please like, comment. Thank you for watching. Subscribe కూడా చేసుకోండి. Thank you.